నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. చీకటి కమ్మినను అది అరుణోదయ కాంతిగా మార్చుదేవా నీకు స్తోత్రము. చీకటిలోని రహస్యములను బయలుపరచుదేవా నీకు స్తోత్రము. చీకటిలో సంచరించు తెగుల నుండి తప్పించు దేవా నీకు స్తోత్రము. చీకటిలో నివసించు వారిని వెలుగులోకి నడిపించు దేవా నీకు స్తోత్రము. చేయి పట్టుకొని నన్ను కాపాడు దేవా నీకు స్తోత్రము. చంద్ర నక్షత్రములను చూడగా నీవు నరుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు దేవా నీకు స్తోత్రము. చంద్రుని నక్షత్రములను చేసిన దేవా నీకు స్తోత్రము. చిగురు పెట్టు సరళ వృక్షము వంటి దేవా నీకు స్తోత్రము. చిగురు అను నీ సేవకుని పంపిన దేవా నీకు స్తోత్రము. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి దేవా నీకు స్తోత్రము. చీకటిలో నడుచు జనులకు గొప్ప వెలుగును చూపించు దేవా నీకు స్తోత్రము. చీకటిని వెలుగుగా, వంకర త్రోవలను చక్కగా చేయు దేవా నీకు స్తోత్రము. చెవుడు నత్తిగల వారిని స్వస్థపరిచిన దేవా నీకు స్తోత్రము. చెవిటివారు వినునట్లు చేసిన దేవా నీకు స్తోత్రము. చక్కని త్రోవన ఇశ్రాయేలీలను నడిపించిన దేవా నీకు స్తోత్రము. చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుదేవా నీకు స్తోత్రము. జక్కయ్య ఇంటికి రక్షణ ఇచ్చిన దేవా నీకు స్తోత్రము. జ్యోతిర్మయుడగు దేవా నీకు స్తోత్రము. జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను నీకు స్తోత్రము. జీవాత్మను సృజించు యెహోవా నీకు స్తోత్రము. జీవాహారము నేనే అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. జీవాధిపతి నీకు స్తోత్రము. జీవార్థమైన మారు మనసును దయచేయు దేవా నీకు స్తోత్రము. జీవధారకుడైన దేవా నీకు స్తోత్రము. జాలిపడి జనులను ఓదార్చిన దేవా నీకు స్తోత్రము. తంబురతోనూ నాట్యముతో స్తుతించెదము దేవా నీకు స్తోత్రము. తంతి వాద్యములతో నిన్ను స్తుతించెదము దేవా నీకు స్తోత్రము. తరతరముల నుండి నీవే మా నివాస స్థలము నీకు స్తోత్రము. తట్టుడి తీయబడును అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. తట్టువానికి తీయబడును అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము.
తప్పిపోయిన గొర్రెను వెదకిన దేవా, నీకు స్తోత్రము. తప్పిపోయిన కుమారుని తిరిగి నడిపించిన దేవా, నీకు స్తోత్రము. తబితా అను దోర్కాని బ్రతికించిన దేవా, నీకు స్తోత్రము. తల్లివలే ఆదరించు దేవా, నీకు స్తోత్రము. తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీకు స్తోత్రము. తండ్రి, ఆకాశముకును భూమికిని ప్రభువా, నీకు స్తోత్రము. తండ్రి, నీకు సమస్తము సాధ్యము, నీకు స్తోత్రము. తండ్రి అని మొరపెట్టు నీ కుమారుని ఆత్మను మా హృదయములోనికి పంపిన దేవా, నీకు స్తోత్రము. కంసాలి వంటి అగ్ని వంటి వాడా, నీకు స్తోత్రము. చాకలివాని సబ్బు వంటి దేవా, నీకు స్తోత్రము. ఆమెన్.